గోల్డ్ హబ్ తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. అదే రోజు ఆన్లైన్ ధరకు కొని డబ్బులు ఇవ్వబడును.
నమస్తే, welcome to Manam T V. నేను వలి. ప్రస్తుతం లైవ్లో జాయిన్ అయ్యారు జనసేన పార్టీ రాష్ట్ర అధికార ప్రతినిధి అడ్వకేట్ రజనీ గారు. వారితో మాట్లాడదాం. రజనీ గారు నమస్తే అండి.
నమస్తే అండి.
రజనీ గారు, కౌంటింగ్ రోజున వైసీపీ కుట్రలు చేయడానికి రెడీ అయిపోయిందని చెప్పి పెద్ద ఎత్తున వార్తలు వస్తున్నాయి. పిఠాపురం తెలుగుదేశం పార్టీ నాయకులు వర్మ కూడా చాలా స్పష్టంగా చెప్పారు, పవన్ కళ్యాణ్ మీద కుట్రలు జరుగుతున్నాయి, కౌంటింగ్ రోజు ఏజెంట్లుగా కొంతమంది రౌడీల్ని వైసీపీ నియమిస్తోంది, సో పవన్ కళ్యాణ్ మీద ఈ కుట్ర చాలా స్పష్టంగా మాకు ఆధారాలు కూడా ప్రస్తుతం దొరుకుతున్నాయని చెప్పి ఆయన మాట్లాడటం జరిగింది. నిజంగా అలాంటి కుట్ర చేసే పరిస్థితి ఉందా?
సార్, ఎంత కుట్ర చేసే ఇంటెన్షన్ లేకపోతే పులివెందుల్లో ఆఖరి రోజు ప్రచారం చేయాల్సిన వాడు పిఠాపురం పరిగెత్తుకుంటా వచ్చి నేను గెలవకపోయినా పర్లేదు అవతలోడు అసెంబ్లీలో అడుగు పెట్టకూడదు అంటూ ఈరోజు డిప్యూటీ సీఎం అంటాడు, ఆమెని కన్నీటి పర్యంతం చేస్తాడు. ఇవన్నీ కూడా చూస్తుంటే రానున్న కాలంలో కుట్ర కోణం ఏదో జరగనుంది. అందులోనూ చెప్తున్నాడు కదా సజ్జల బాబాయ్, ప్రశ్నించే వాళ్ళు వెళ్ళండి, గట్టిగా మాట్లాడండి, గొడవ పడండి, తిరగబడండి, గొడవలు పెట్టుకోండి అంటూ అంతకుముందు వాలంటీర్లని స్లీవ్స్ మడిచిపెట్టమన్నాడు, అయిపోయింది, వాళ్ళు మడిచిపెట్టారు, వాళ్ళు వెళ్ళిపోయారు పాపం. మళ్ళీ ఇప్పుడు కౌంటింగ్ ఏజెంట్లని తిరగబడమంటున్నారు, తిరగబడే వాళ్ళని కూర్చోబెట్టమంటున్నారు. సిగ్నేచరు అంటే స్టాంపు సీలు లేకపోయినా సిగ్నేచర్ మీద కౌంటింగ్ చేయండి అంటూ కోర్టు తీర్పిచ్చింది. కోర్టు తీర్పిచ్చినా ప్రభుత్వం లెక్క చేయదు కదండి. ఎందుకంటే ఏబి వెంకటేశ్వర్లు గారిని క్యాట్ తర్వాత ఆయన తిరిగి విధుల్లోకి తీసుకోమని హైకోర్టు, సుప్రీంకోర్టు ఎన్ని నుంచి ఆర్డర్లు తెచ్చినా ప్రభుత్వం న్యాయస్థానాలు గౌరవించదు కాబట్టి వినదు, మొండిది కదా. అంటే వాళ్ళ బాస్ జగన్మోహన్ రెడ్డి మొండిదైతే ప్రభుత్వం కూడా మొండిదే. సో రాజు కంటే మొండివాడే గట్టివాడు. సో ఇట్లాంటప్పుడు మరి కౌంటింగ్ లో చాలా మంది ప్రశ్నిస్తారు, వితండవాదం, కోర్టు తీర్పిచ్చింది కదా కౌంట్ చేయండి సార్ అంటాడు. చేయం సార్, దీని మీద సీల్ లేదు, చేయం సార్, దీని మీద స్టాంప్ లేదు, ఇది లీగలైజ్డ్ కాదు, మీరు ఏదో మాయ చేసేసారు, అది ఇది అంటూ మాటలతో బాబు గారిని నాలుగు మాటలు అంటూ టీడీపీ వాళ్ళని రెచ్చగొట్టే ధోరణిలో జనసేన వాళ్ళని బూతులు తిడుతూ కించపరుస్తూ జనసేన వాళ్ళని రెచ్చగొట్టే ధోరణితో ఏదో ఒక స్కామ్ అయితే జరుగుతుందండి. అందుకనే కౌంటింగ్ ఏజెంట్లకు వెళ్ళే వాళ్ళు కొంచెం ఓర్పును వహించండి. వాళ్ళు నోటి మాటలే కానీ చేతలు ఏమీ చేయలేరు, అయిపోయింది. సో కేవలం ఒక్క నోరు ఒకటే మిగిలింది. Right to speech and expression article రాజ్యాంగం ఇచ్చింది కాబట్టి కౌంటింగ్ రోజు ఆ హక్కును వాడుకుంటారు. దయచేసి ఎవరు ఎన్ని మాటలన్నా ఒక చిన్న చిరునవ్వు, చిక్కటి చిరునవ్వు అక్కర్లేదండి, చిన్న చిరునవ్వు చాలు. ఒక మంచి నమస్కారం పెట్టి సరే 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 మీరు ఎట్లా చెప్తే అట్లే అనుకుంటూ మీరు కౌంటింగ్ చేసేసుకోండి. అక్కడ వార్ రూమ్ ఉంటుంది, ఏ ఇబ్బంది వచ్చినా ఈ గొడవ చేసే వాళ్ళని ఎత్తి బయటేసి ఆన్ the spot లో కౌంటింగ్ ఆపకుండా కూడా చర్యలు తీసుకుంటున్నారు. దింపింది కూడా వారి పోలీస్ వారిని కాదు, వారి చెంచాగిరీలను కాదు, కేంద్ర బలగాలని. సో దయచేసి మాటలకి ప్రలోభాలకి లొంగకండి టీడీపీ, జనసేన, బీజేపీ. ఎందుకంటే వాళ్ళ ఆఖరి అస్త్రం, వాళ్ళ ఆయుధం నోరు.
నోరుంది కదా అని రెచ్చిపోతే ఏ మాట అన్నా ఊరుకుంటామా అండి అంటే దయచేసి ఊరుకోండి. ఎందుకంటే ఏం రే నువ్వు డబ్బులు తీసుకున్నట్టున్నావు, నీ పెళ్ళానికి ఇచ్చినట్టున్నావు, నువ్వు అది ఇది అంటూ కొన్ని భార్య అనే పదం దగ్గర పెళ్ళాం అని పెట్టి వల్గర్గా మాట్లాడతారు. దయచేసి చుట్టూ కెమెరా ఉంటది, పక్కన ఉండే సిబ్బంది ఉంటారు, వాళ్ళు చర్య తీసుకుంటారు. మీరు మాత్రం వితండవాదం చేయొద్దు.
మేడం, ఇప్పుడు ఏజెంట్లుగా వచ్చేవాళ్ళు నిజంగా వైసీపీ పార్టీకి సంబంధించి వాళ్ళు ఏజెంట్లుగానే వస్తున్నారా, లేకపోతే నిజంగా అసాంఘిక శక్తులు ఏమన్నా చొరబడే అవకాశం ఉందా కౌంటింగ్ కేంద్రాల వద్ద? ఒకవేళ వాళ్లే వస్తే కనుక ఏమన్నా దాడులు చేసే పరిస్థితి కూడా ఉండొచ్చు కదా. సో నిశ్చితంగా పరిశీలించే పరిస్థితి ఉందా లేదా?
సార్ యాక్చువల్లీ నేను మాచర్ల ఈ దుర్గా కిషోర్ గారు, పిన్నెల్లి గారు గొడవ పడుతున్న టైంలో, దాడి జరుగుతున్న టైంలో రెండు మూడు మూమెంట్లు చూశానండి. చూసి వాళ్ళందరినీ ఫొటోస్ తీశాను. అరే ఇతను మాచర్లో ఎక్కడ ఉంటారమ్మా అంటే, అక్క వీళ్ళు ఇక్కడ కాదక్క, సరే చూడండి ఇంకొకళ్ళని కారంపూడి వాళ్ళని చూడమన్నా, మా ఊరోళ్ళు కాదక్క అని. ఆఖరికి తెలంగాణ బెటాలియన్ దించి కర్రలు కత్తులు బడిసెలు ఇచ్చి వాళ్ళని రంగంలోకి సిద్ధం చేసి మాచర్ల వాళ్ళు గొడవ పడుతున్నారు, తిరగబడుతున్నారు అన్నారు. ఎవరు తిరగబడ్డారబ్బా మాచర్ల వాళ్ళు అని చూస్తే వాళ్ళు మాచర్ల వాళ్ళు కాదు, తెలంగాణ బెటాలియన్ దించుతున్నారు. సో ఇటువంటి అప్పుడు వచ్చేవాళ్ళు ఇక్కడ ఏజెంట్లా అక్కడ ఏజెంట్లా అంటే అక్కడ వాళ్ళే, కానీ ఓటర్ కార్డు ఇక్కడ ఉంటుంది. ఆ టైంకి మనోళ్ళు ఇక్కడ వాడతారు గొడవలకి, వితండవాదాలకి, ఏదైనా కానీ whatever it may be. So తెలంగాణలో ఉద్యోగాలు చేసుకున్న వాళ్ళని కూడా బెటాలియన్ దించినట్టు దించుతారండి. సో దయచేసి ఆ, సమయస్ఫూర్తితో ఓర్పుతో ఉంటే గెలుపు మన పక్షాన్ని నిలబడుతుందండి. కేవలం మాటల యుద్ధం మాత్రమే చేయగలుగుతారు, చేతలతో ఏమీ చేయలేరండి, నిస్సహాయులు. ఎందుకంటే కూటమి ప్రభుత్వం వస్తుంది, ఎక్కువ తక్కువ చేస్తే ఎత్తి లోపలేస్తారు. వాళ్ళు ప్రత్యేకించి కేసులు ఎక్కర్లేదండి, పాత పెండింగ్ కేసులు తిరగదోడితే చాలు, కేల్కతం దుకాణ్ బంద్. సో ఇటువంటి అప్పుడు కొంచెం మనం ఓర్పుగా ఉంటే బెటర్గా ఉంటుందని నా ఉద్దేశం.
రజనీ గారు, ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఏ నియోజకవర్గం మీద పెట్టనంత ఫోకస్ పిఠాపురం మీద పెట్టారు. ఎందుకంటే అక్కడ పవన్ కళ్యాణ్ గారు పోటీ చేస్తున్నారు కాబట్టి. మనకు తెలుసు పోలింగ్కి ముందు ఎంత ఫోకస్ పెట్టారో, పోలింగ్ రోజు ఎంత ఫోకస్ పెట్టారో చూసాం. ఇప్పుడు కౌంటింగ్ రోజు కూడా స్పెషల్ ఫోకస్, ఎక్కువ కాన్సన్ట్రేషన్ పిఠాపురం మీదే పెట్టారు. కౌంటింగ్ కేంద్రంలోకి రౌడీలను పంపిస్తున్నారని చెప్పి ఒక అనుమానం కూడా వ్యక్తం అవుతున్న నేపథ్యంలో ఏంటి ఇంత భయం పిఠాపురం అంటే ఎందుకు?
పిఠాపురం పవన్ కళ్యాణ్ గారి తాలూకా అండి అనగానే అందరూ భయపడుతున్నారండి. తాలూకా అంటేనే ఇంత భయపడుతుంటే పిఠాపురం ఎమ్మెల్యే అంటే ఇంకెంత భయపడాలండి. ఈరోజు ఎంతమంది అసెంబ్లీలోకి వచ్చినా జగన్మోహన్ రెడ్డి ఎదుర్కోగలుగుతాడు. ఒక్క పవన్ కళ్యాణ్ అసెంబ్లీలో అడుగు పెట్టాడంటే వారు వన్ సైడ్ అయిపోతుందండి. అప్పట్లో ముఠామేస్త్రి సినిమాలో ఏదైతే పాప మెగాస్టార్ గారు అసెంబ్లీలో అడుగు పెడుతుంటే ఒక వైబ్రేషన్స్ వచ్చినాయి చూడండి మూవీలో. అదే రకంగా ఈరోజు పిఠాపురం నుంచి పవన్ కళ్యాణ్ గారు భారీ మెజారిటీతో కాదండి, అద్భుతంగా గొప్పగా చరిత్ర సృష్టించే విధంగా ఉండే రకంగా ఉంటుంది. చాలా మంది బెట్టింగ్లు కట్టారు, ఎవరు బెట్టింగ్ లో నాకైతే తెలియదు, కానీ వర్మ గారు అయితే బస్తీ మే సవాల్, నా యావదాస్తి బెట్టింగ్ కడుతున్నాను అంటే బెట్టింగ్ తప్పు, నా యావదాస్తి పణంగా పెడతాను, పవన్ కళ్యాణ్ గారిని గెలిపించడంలో నా పాత్ర అంత కీలకంగా ఉంటుందంటూ అక్కడ ఉండేటటువంటి అభిమానులు, వర్మ గారు లాంటి వారు గొప్పవారు, వీరందరూ కూడా ఒక మంచి నిర్ణయం తీసుకున్నారండి. కానీ డిప్యూటీ సీఎం ఆవిడే కదా. అవును, మీరు సీఎం అయితే ఆవిడ డిప్యూటీ సీఎం అవుతుంది. మీకే దిక్కు లేకపోతే ఇంకా ఆవిడ పరిస్థితి ఏంటి? మీరు ఇంతకీ రేపు రెండో తారీఖు వస్తున్నారా? గన్ అయితే జగనేనండి, ఒప్పుకుంటాం, తుప్పు పట్టిన గన్. కానీ ఆరు అడుగుల బుల్లెట్ అసెంబ్లీలో అడుగు పెడితే ఎలా ఉంటుందో తెలుసా వలి గారు? వారు వన్ సైడ్ అవుతుందండి. ఆ రోజు కోసం ఎదురు చూస్తున్న జన సైన్యం, రాష్ట్ర ప్రజలు, ఆయన అభిమానులు అందరూ ఆయన ప్రమాణ స్వీకారం బాహుబలిలాగా మారుమోగిపోతుందండి. ఆయన అసెంబ్లీలో అడుగు పెట్టే తరుణం కోసం టీవీల ముందు, అప్పటి వరకు అసెంబ్లీ సమావేశాలు పిల్లలు చూడరండి, కానీ పవన్ కళ్యాణ్ గారి కోసం అసెంబ్లీ సమావేశాలను చూస్తూ ఆ చర్చలు ఎలా జరుగుతాయి, ఎంత ట్రాన్స్పరెంట్ గా ఉంటుంది, ఎక్కడ బూతు అనేది లేకుండా ఇక బిగిన్ అవుతుంది అసెంబ్లీ, పసిపిల్లలు కూడా చూసే విధంగా.
ఓకే.
ఇప్పటి వరకు క్రికెట్ అంటే అందరూ వచ్చేస్తారు, సినిమాలు అంటే ఫస్ట్ రోజు అందరూ వచ్చేస్తారు. కాదండి, అసెంబ్లీ సమావేశాలంటే త్రీ డి ప్రొజెక్టర్లు పెట్టి సెవెంటీ ఎంఎం సినిమాలో సినిమా చూపించినట్టుగా ప్రతి హోటల్స్ లో కూడా అసెంబ్లీ లైవ్ పెట్టేస్తారండి.
ఓకే.
సో అంత గొప్పగా ఉంటుందండి ఆయన ఎంట్రీ. ఆయన ఎక్కడ ఎంటర్ అయిపోతాడా అని గజగజలాడిపోతున్న పులివెందుల పిల్లలు. మేము పిఠాపురం ఎమ్మెల్యే గారి తాలూకా అంటే మరి ఎలా ఉంటుంది? మరి పిఠాపురం ఎమ్మెల్యే గారు అంటే ఇంకెలా ఉంటుందో. ఇకపోతే రాష్ట్ర ప్రజల కంటే ఎక్కువగా ఉవ్విళ్ళూరుతూ ఎదురు చూస్తున్న జగన్మోహన్ రెడ్డి గారు, మీ పతనం ఖాయం, జగన్ నిన్ను తొక్కేది నేనే అని ఇరవై ఒక్క సీట్లు తీసుకునే వ్యక్తి మాట్లాడుతుంటే ఏంట్రా ఆయన ధైర్యం అంటే పులివెందులోడు పిఠాపురం తెచ్చారండి. పులివెందుల నుంచి ఒక వ్యక్తి పిఠాపురం పది కదిలి వచ్చాడు, ప్రమాణాలు చేస్తున్నాడు, డిప్యూటీ సీఎంలు ఇస్తానంటున్నాడు. ఎక్కడా పెట్టని డబ్బు ఇక్కడ పెట్టాడు, ఎక్కడా దించని మెజారిటీ రకాల బలగాలను ఇక్కడ దించుతున్నాడు. ఏంటి అంత భయం? ఎంతో మంది ఉన్నారు కదా, నూట డెబ్బై ఐదులో నూట డెబ్బై నాలుగు మీద లేని నిఘా ఆ ఒక్కడి మీద ఎందుకు? రెండు చోట్ల ఓడిపోయినోడు, ఒక్క ఎమ్మెల్యే కూడా లేనోడు, ఏమబ్బా గొప్ప, ఎందుకంత భయం? పులి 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 ఎందుకంత భయం? కొమరం పులి వస్తుందనా? సో ఖచ్చితంగా రాష్ట్ర ప్రజలే కాదండి, ఈరోజు ప్రతిపక్ష నేతలు, పక్క దేశం వాళ్ళు కూడా, ఆయన అభిమానులు కూడా మనస్ఫూర్తిగా ఎదురు చూస్తున్నామండి. ఇక ఇకపోతే
రజనీ గారు, పవన్ కళ్యాణ్ గారు గెలుస్తున్నారని ఒక అంచనా వస్తున్న సమయంలో కావచ్చు, కూటమి గెలిచేస్తోంది అనే ఫలితాలు సో గంట గంటకి తెలుస్తున్నటువంటి ఈ సమయంలో హింసాత్మక ఘటనలు కూడా జరిగే అవకాశం ఉంది. సో పోలింగ్ రోజు కంటే మించి దాడులు జరిగే అవకాశం, ఘర్షణలు జరిగే అవకాశం ఉండొచ్చు అని చెప్పి ఒక అనుమానం ప్రతిపక్ష పార్టీలకు బలంగా కలుగుతోంది. ఎట్లా ఉండబోతుందంటారు? నిజంగా అలా జరిగే ఛాన్స్ ఉందా?
హండ్రెడ్ పర్సెంట్ ఉండే అవకాశం ఉంటుందండి. ఎందుకంటే రెండో తారీఖు ఆయన రాక ఆగిపోతుంది, రేపే ఎగ్జిట్ పోల్స్ స్టార్ట్ అయిపోతాయి, ఈవినింగ్ కల్లా అర్థమైపోతుంది. అందుకే ఆయన బహుశా రెండో తారీఖు అన్నాడు. ఒకటో తారీఖు మూమెంట్ తెలిస్తే రెండో తారీఖు రావాలా వద్దని డిసైడ్ అవుతాడు. So anyway గొడవలు అయితే తీవ్ర స్థాయిలో జరుగుతాయని కేంద్ర నిఘా వర్గాలు కానీ, విశ్వసనీయ వర్గాలు కానీ, ఇంటెలిజెన్స్ రిపోర్ట్ కానీ వస్తుంది. అంటే ఎంతకైనా తెగించగలరు. ఆఖరి అస్త్రం దాడులు, మానవ బాంబులను సైతం వాడతారన్నా సరే మేము మేము హండ్రెడ్ పర్సెంట్ తిరగబడ్డానికి సంసిద్ధమై ఉన్నామండి. ఎందుకంటే ఈరోజు మేము ప్రాణాలకు తెగించి లక్షలు ఖర్చు పెట్టుకొని పక్క దేశాల నుంచి వచ్చి, సెలవులు పెట్టుకొని పక్క రాష్ట్రాల నుంచి వచ్చి ఈరోజు ఇంతమంది ఓట్లు వేసిన ఓట్లు ఈ ఈవీఎం మిషన్లో ఉన్నాయండి.
Okay
వాటిని కాపాడుకోవాల్సిన బాధ్యత కూడా మాదేనండి. సో మేము అన్నిటికీ సిద్ధంగా ఉన్నాం. సిద్ధమని ఆయన పోస్టర్ పెట్టుకున్నాడు. మేమైతే మానసికంగా శారీరకంగా గొడవ పడ్డానికైనా, అంటే ఏదైతే మాకు ఇబ్బంది జరుగుతుంది, ఒకవేళ గాయం అవుతుంది, వెను దాడులు జరుగుతాయి అన్నా సరే ఆ దాడులకి సైతం మేమందరం సిద్ధంగా ఉన్నామండి. ఆయన గెలుపు రాష్ట్రానికి ముఖ్యం, ఒక నిజాయితీకి నిలువుటద్దం. ఈరోజు ప్రజల తీర్పు ఎలా ఉంది అంటే రాష్ట్ర అభివృద్ధి కోసం ప్రజలందరూ ఒక్క తాటి మీదకి వచ్చారు. వైసీపీ వాళ్ళు సైతం, వైసీపీలో గెలిచిన ఎమ్మెల్యేలు సైతం అయ్యా నువ్వే దిక్కు అంటూ దాసోహం అంటున్నారు. అంటే ఈరోజు ఎంత ఆశ్చర్యం అవుతుంది. ఆ రోజు మా దగ్గర గెలిచిన ఒక్క ఎమ్మెల్యేని కూడా నాకు లేకుండా చేసావు కదా జగన్, నీ అన్న అడిగిన ప్రతిసారి మాకే కన్నీటి పర్యంతం అయిపోయేదండి. ఎంత తప్పు చేసాం, ఎంత తప్పు చేసాం అని. ఈరోజు తప్పు దిద్దుకునే అవకాశం వచ్చిందండి. రాష్ట్రం అందరికీ నిలబడ్డారండి. ఈ రోజు జనసేన నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో మా సీట్లు ఎన్ననేది మేము మర్చిపోయామండి. నూట డెబ్బై ఐదు వర్గాల్లో, నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో మేమే నుంచున్నాం అనేటటువంటి ధోరణితో ఏ ఇబ్బందులు ఎదురు అంటే వచ్చినప్పటికీ, అంటే కొన్ని కొన్ని చోట్ల అన్ని రకాలుగా వాళ్ళు అంటే ఈక్వల్ ప్లేసెస్ ఇవ్వలేకపోయారండి.
okay
టీడీపీ బీజేపీతో కలిసి ప్రయాణం చేయడం కష్టమైనప్పటికీ ఆ కష్టాలను దిగమింగుకొని మా అధినాయకుడు తీసుకునే నిర్ణయానికి, ముఖ్యంగా రాష్ట్ర అభివృద్ధి కోసం, రాష్ట్ర విస్తృత స్థాయి ప్రయోజనాల నిమిత్తం అన్న మాట కోసం మేము కట్టుబడి ఉన్నామండి.
okay
అన్న మాటని గెలిపించడం కాదు, రాష్ట్రాన్ని అభివృద్ధి పదంలో తీసుకెళ్లే మా అన్న వెనకాలే మా సైన్యం ఎప్పుడు ఉంటుందండి.
yeah thank you very much Rajini గారు.
నమస్తే.